Hi friends, welcome to S V S A. నీటిలో మునిగితే స్నానం, మనలోకి మనం మునిగితే ధ్యానం. అయితే మనలోకి మనం మునగడం అనేది నీటిలోకి మునిగినంత తేలికైతే మాత్రం కాదు. స్నానానికి సాధనతో పని లేదు, కానీ ధ్యానానికి సాధన తప్ప వేరే దారి లేదు. ధ్యానం కుదరడం లేదని ఫిర్యాదు చేసే చాలామంది చెరువు గట్టున నిలబడి చూసేవారే కానీ చెరువులో దిగిన వారు మాత్రం కాదు. తన వద్ద శిష్యరికం చేసిన పూర్వ విద్యార్థిని పిలిపించి బుద్ధుడు ధ్యానం గురించి అడిగాడు. అయితే అది శిష్యుడికి రెండో ఎక్కం లాంటిది. రకరకాల ధ్యాన ప్రక్రియల గురించి, ధ్యాన దశల గురించి విశేషంగా చదివి ఉన్నాడు మరియు పరిశోధనలు కూడా చేశాడు. తాను ఆ విద్యలో గట్టి పాండిత్యం సాధించాడు. కనుక బుద్ధుడు అడిగి అడగగానే ఎన్నో సాధన విధానాలను గడగడ వల్లించాడు. అప్పుడు బుద్ధుడు ఆ శిష్యుడికేసి ప్రసన్నంగా చూస్తూ, సరే భిక్షు, మంచిది, నీవు ధ్యాన సమయంలో పొందిన అలౌకిక అనుభూతుల గురించి కొన్నింటిని వివరించి చెప్పు అని అడిగాడు. అప్పుడు శిష్యుడు ఒక్కసారిగా తెల్లబోయాడు, నోట మాట రాలేదు. ఎవరికైనా ధ్యానం గురించి పాఠం చెప్పడానికి తగినంత పరిజ్ఞానాన్ని సాధించావే తప్ప నీవు నిజమైన ధ్యానివి కాలేదు అన్నాడు బుద్ధుడు. అయితే లోకంలో సాధకులమని అనుకునే వారిలో చాలామంది పరిస్థితి ఇదే. నిజానికి ధ్యానం అంటే గాఢమైన అనుభూతే తప్ప ఆలోచించేది కాదు. అక్కడ ఆలోచించడానికి ఏమీ లేదు. వెదురు బొంగు లోపల దట్టంగా అలుముకున్న గుజ్జు పోగులు పూర్తిగా కాలిపోయి ఖాళీ అయ్యాక వేణువు కావడానికి సిద్ధమవుతుంది. ముసురుకున్న ఆలోచనలను తుడిచేశాక ధ్యానం తానుగా మనసులోకి వచ్చి చేరుతుంది. ఆపై గుండెల్లో నెమ్మదిగా ప్రశాంతత ఆవరిస్తుంది, ఆనందం వరిస్తుంది, శరీరం గొప్ప శక్తి క్షేత్రమై తరిస్తుంది. ఈలోగానే ఆలోచనలు తిరిగి దాడి చేస్తాయి, పాత జ్ఞాపకాలు తరుముకొస్తాయి. అవి చాలా బలమైనవి. ప్రతిఘటిస్తే మనిషి విఫలమవుతాడు, పారిపోతే దొరికిపోతాడు. వాటితో ఘర్షణ వృధా. సాధకుడు వాటిని స్వేచ్ఛగా లోనికి అనుమతించాలి, చిరునవ్వుతో పలకరించాలి. ఆలోచనలకు దారి ఇవ్వడం అంటే మనసుని మచ్చిక చేసుకోవడం అని అర్థం. ఆ సాక్షిభూత స్థితిలో మనిషికి మనసుకి స్నేహం కుదురుతుంది. ఆలోచనలు అనేవి ఎప్పుడూ స్థిరంగా ఉండవు, వేగంగా కదిలిపోతూ ఉంటాయి. వాటంతట అవి తొలగిపోయే వరకు మనిషి ఓపిక పట్టాలి. ఆ సంధి సమయంలో మనిషికి సహనమే గొప్ప వరం.
ధ్యానం కోసం వేచి చూసే స్థితికి చేరుకోవడం విజయంలో తొలిమెట్టు. ఆ స్థితిలో మనసులోకి వచ్చిపోతున్నా పట్టించుకోని విషయాలే మనిషిని ధ్యానంలోకి తోసేస్తాయి. పరిశీలనలోంచి మనసుని అనుభూతిలోకి, ఆస్వాదనలోకి నెట్టివేస్తాయి. ఇలాగా మనిషి ధ్యానంలో లీనమవుతాడు. సాధన సమయంలో ఒళ్ళు జలధరించడం, ఆవలింతలు రావడం, కారణమైన ఆనందమేదో గుండె తలుపు తట్టడం కానీ జరిగితే అవన్నీ కూడా ధ్యానంలో పురోగతికి సూచనలని మనం గ్రహించాలి. పరమహంస యోగానంద గారు చెప్పినట్లుగా వాటి ప్రోత్సాహంతో మరింత లోతులకు ప్రయాణం సాగించాలి. అనుభూతులు వాటంతట అవే రావాలి తప్ప మనం ఎదురు చూడకూడదు. వాటి కోసం ఏమాత్రం ఎదురు చూడకూడదు. అవి ఎలాంటివి అంటే వైకుంఠపాడిలో నిచ్చెనలు లాంటివి. ధ్యానానికి గమ్యం ఆ నిచ్చెనలు కాదు. ధ్యానానికి గమ్యం పరమపద సోపానం. ధన్యవాదములు.